రైట్ సింధు, మనం చూసుకుంటే రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్నాయి. ఒకరిపై ఒకరు విమర్శలు అసెంబ్లీలోనే కాకుండా ఇటు సభల్లో కూడా చేసుకుంటున్నారు.
ఎస్
కానీ కొత్తగా ఏంటంటే ఎక్కడ వాళ్ళకి సందు దొరికిద్దా, ఎక్కడ గొడవలు ఆడుకుందామా అనే విధంగా కూడా చూసుకుంటున్నారు. ఇప్పుడు గణేష శోభాయాత్రలో కూడా ఇలాంటి ఘటనలే చోటు చేసుకుంటున్నాయి. ఆ ఘటనస్ ఏంటి, ఎక్కడ జరిగింది?
ఓకే నల్గొండ పాత బస్తీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గణేష్ శోభాయాత్రలో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య తోపులాట జరిగింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రసంగిస్తుండగా బీజేపీ నేతలు అడ్డుకున్నారు. గణేష్ ఉత్సవాల్లో రాజకీయాలు మాట్లాడమేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలిస్తుండగా బీజేపీ నేతలు అడ్డుపడ్డారు. ఈ క్రమంలో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య వాగ్వాదం జరిగింది.
సహజ రీతిలో అందరికీ కూడా సాత్విక స్వభావం కలిగినటువంటి ఈ సాత్విక స్వభావాన్ని కూడా ఆసరాగా చేసుకొని తన రాజకీయ అనుకూలంగా మార్చుకోవాల్సిన అవసరం లేదు. సహజంగా ఉండే అలవాటు ఇది. ఎవరి డబ్బు వాళ్ళు కొట్టుకోవడం అనేటువంటిది కామన్ గా వచ్చేటువంటి వ్యవహారం. కానీ దానికి తగిన పద్ధతి ఇది కాదు కదా. కాబట్టి హిందూ సమాజాన్ని ఈ నవరాత్రుల సందర్భంగా ఏదైతే మనం కలిసిమెలిసి ఉన్నామో ముప్పై ఈ కార్యక్రమాన్ని హిందూ రాజకీయ వేదికగా వాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. హిందూ సమాజం అనేటువంటిది సహజ రీతిలో అందరికీ కూడా సాత్విక స్వభావం కలిగినటువంటి ఈ సాత్విక స్వభావాన్ని కూడా ఆసరాగా చేసుకొని తన రాజకీయ అనుకూలంగా మార్చుకోవాల్సిన అవసరం లేదు. సహజంగా ఉండే అలవాటు ఇది. ఎవరి డబ్బు వాళ్ళు కొట్టుకోవడం అనేటువంటిది కామన్ గా వచ్చేటువంటి వ్యవహారం. కానీ దానికి తగిన పద్ధతి ఇది కాదు కదా. కాబట్టి హిందూ సమాజాన్ని ఈ నవరాత్రుల సందర్భంగా ఏదైతే మనం కలిసిమెలిసి ఉన్నామో ముప్పై ఈ కార్యక్రమాన్ని హిందూ రాజకీయ వేదికగా వాడుకోవాల్సినటువంటి అవసరం లేదు.
సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మినిస్టర్ గారు, అధికారులు, హిందూ బంధువులు, నల్లగొండ పట్టణ ప్రజలందరికీ పేరు పేరున వినాయక చవితి శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే నల్లగొండ
ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నిమజ్జన శోభాయాత్రని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఓట్ ఆఫ్ thanks మా అధ్యక్షుల వారిని చెప్పవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్, జై గణేశాయ నమః. ఈరోజు పదవ రోజు గణేష నిమజ్జన శోభయాత్ర సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మినిస్టర్ గారు, అధికారులు, హిందూ
రైట్, Breaking News చూస్తున్నాం. నల్గొండ పాత బస్తీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గణేష్ శోభాయాత్రలో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య తోపులాట జరిగింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రసంగిస్తూ ఉండగా బీజేపీ నేతలు అడ్డుకున్నారు. గణేష్ ఉత్సవాల్లో రాజకీయాలు మాట్లాడడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలిస్తుండగా బీజేపీ నేతలు అడ్డుపడ్డారు. ఈ క్రమంలో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య వాగ్వాదం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
నల్గొండ జిల్లా పాత బస్తీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గణేష్ శోభయాత్రకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ఏదైతే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలాగే బీజేపీ నేతల మధ్య ఏదైతే ఈ ఆందోళనకు మొదలైంది. దీంట్లో ఏదైతే నల్గొండలో గణేష్ శోభయాత్ర ప్రారంభోత్సవం సందర్భంగా ఏదైతే ఆనవాయితీ ప్రకారం పాత బస్తీలో ఒకటో నంబర్ గణేష్ వద్ద పూజల అనంతరం శోభయాత్ర ప్రారంభిస్తుంది ఉత్సవ కమిటీ. సో ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. హాజరై మంత్రి కోమటిరెడ్డి ప్రసంగిస్తున్నటువంటి సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి కావచ్చు, జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి కావచ్చు ప్రసంగిస్తున్నటువంటి సమయంలో బీజేపీ నేతలు అడ్డుకున్నారు. అసలు రాజకీయాలు గణేష్ శోభయాత్రలో రాజకీయాలు మాట్లాడడం ఏంటి అని చెప్పి వాళ్ళు అడ్డుకున్నారు. అదే సందర్భంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డిని కూడా పార్టీ ఏదైతే ఆ కమిటీకి సంబంధించిన సభ్యులు స్టేజ్ పై ఆహ్వానించారు. దీంతో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య ఏదైతే వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో అక్కడ ఆందోళన పరిస్థితి నెలకొంది. దీంతో మంత్రి కోమటిరెడ్డికి వ్యతిరేకంగా బీజేపీ నేతలు నినాదాలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు అక్కడ ఉన్నటువంటి అడ్డుకొని ఆ ఏదైతే జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షుడైనటువంటి నాగం వర్షిత్ రెడ్డిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలిస్తున్నా కూడా బీజేపీ కార్యకర్తలు ఏదైతే నేతలు అడ్డుకున్నారు. దీంతో బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య కాస్త తోపులాట కూడా జరిగింది. సో ఉద్రిక్త పరిస్థితి నేపథ్యంలో ఇరు వర్గాల కార్యకర్తలను పోలీసులు అయితే ఇప్పటికైతే చెదరగొట్టారు. సో ఈ నేపథ్యంలో ఇలా అక్కడ ఈ సంఘటన ఈ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంటున్న సందర్భంలో బీజేపీ కాంగ్రెస్ నేతలు కార్యకర్తల మధ్యలో ఒకవైపు వాగ్వాదం తోపులాట జరుగుతున్న సందర్భంలోనే అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఘటనా స్థలానికి ఏదైతే BRS మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి కూడా చేరుకున్నారు. అయితే పోలీసులు అయితే ముందస్తుగానే ఏదైతే జాగ్రత్తలు తీసుకొని భారీగా పోలీసులు మోహరించారు. అక్కడ ఉన్నటువంటి వాతావరణం అయితే కట్టుదిట్టంగా ఏదైతే ఆ పూర్తి స్థాయిలో కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆందోళన నేపథ్యంలో అక్కడ నుంచి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే వెళ్లిపోయారు. దీంతో అక్కడ ఉన్నటువంటి వాతావరణం ప్రస్తుతానికైతే సదుమణింది. కానీ బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్యలో అయితే మాటల యుద్ధం, ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో పోలీసులు అయితే పూర్తి స్థాయిలో కూడా నల్గొండ టౌన్ వ్యాప్తంగా కూడా ఫుల్ అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఇప్పుడైతే ఇక్కడ కనిపిస్తుంది.
Thank you Azeem.
అక్కడ S C, S T, B C, minority, O C అంటే రెడ్డిలు కానీ అందరూ కలిసి ఒకటే కాంప్లెక్స్ లో చదువుకునే విధంగా అక్కడే విద్య అధ్యాపకులకు ఇలా టీచర్స్ డే కాబట్టి అధ్యాపకులకు సంబంధించి అక్కడ ఉండే స్టాఫ్ క్వార్టర్స్ కూడా అక్కడనే కట్టుకుంటూ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి. ఇవాళ హాస్టల్ చూస్తున్నాం, ఒక ఒక రూమ్ లో ఇరవై మంది ఉంటారు. అందుకనే అలాంటి వసతులు కల్పించుకుంటూ అందరం కూడా అభివృద్ధి పదంలో పోవాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకే మరొకసారి నిమజ్జన సందర్భంగా ఇన్ని రోజులు పూజలో పాల్గొన్న మీకు, జిల్లా ఎంత కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, యావత్ అన్ని మున్సిపాలిటీ వారికి, కానిస్టేబుల్స్ నుంచి భద్రత కోసం పనిచేసిన వారికి, ఎలక్ట్రిసిటీ సిబ్బందికి, ఈ అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ.